Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. ఇవాళ మన తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయింది కదా, ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ఈ 2025వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, ఏ వారం వచ్చింది, తిథి సమయాలు ఏంటి, ఉత్తర ద్వార దర్శనం గురించి తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ఈ 2025వ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, ఏ వారం వచ్చింది, తిథి ఏంటి, సమయం ఏంటి చూద్దాము. ముందుగా అసలు మనకి ఏడాదికి 24 ఏకాదశులు ఉంటాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని మనం ముక్కోటి ఏకాదశి అంటాము, లేదా వైకుంఠ ఏకాదశి అని కూడా అంటాము. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన తర్వాత వచ్చేది ఈ ముక్కోటి ఏకాదశి. మనకి ఈ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది? మనకి 10వ తేదీ జనవరిలో 2025వ సంవత్సరం వచ్చింది. ఏ వారం వచ్చిందంటే శుక్రవారం మనకి ఈ ముక్కోటి ఏకాదశి అనేది వచ్చింది. మామూలుగా మనకి 2 రోజులుగా వచ్చింది, కానీ మనం 10వ తేదీ జనవరి మాత్రమే జరుపుకుంటాము. ఈ ముక్కోటి ఏకాదశి యొక్క తిథి ముగింపు తేదీలు ఏంటో చూద్దాము, ప్రారంభం తేదీ ఏంటో కూడా మనం చూద్దాము. ఈ రోజుల్లో మనకి ఈ రోజున వైష్ణవ ఆలయాలన్నింటిలో మనకి ఉత్తర ద్వార దర్శనం అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా మీరు కూడా సందర్శించి దర్శించుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం సమయాలు ఏంటనేది చూద్దాము. ఇది వచ్చేసి 9వ అంటే ప్రారంభం తేదీ వచ్చేసి జనవరి 9 గురువారం ఉదయం 11:58 నుండి మనకి 10వ తేదీ జనవరి 2025 శుక్రవారం ఉదయం 9:47 వరకు ఈ తిథి ఉంటుంది. కాబట్టి మనం జనవరి 10వ తేదీ శుక్రవారం మనం ఈ ముక్కోటి ఏకాదశిని చేసుకుంటాము. Thank you friends. ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, డివోషనల్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసి ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్.